శ్రీకృష్ణ ఆలయంలో చిన్న పిల్లలు ఒకవైపు కృష్ణుని రూపం, ఇంకోవైపు గోపికల రూపంతో అందాన్ని ఆకట్టుకుంటున్నారు. సో మనం విజువల్స్ లో చూసుకోవచ్చు ఎంత అందంగా తయారయ్యారో. మొత్తం కూడా శ్రీకృష్ణుని రూపం ఉట్టిపడే విధంగా, ఇంకోవైపు గోపికలు కూడా గోపిక రూపం ఉట్టిపడే విధంగా మొత్తం కనువిందు చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఒకసారి వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏ క్లాసు, ఏం పేరు, ఏ క్లాస్?
Nivan, fourth class.
అవునా, ఎంత ఎంత టైం పట్టింది ఇలా రెడీ అవ్వడానికి?
Forty one minutes.
Forty one మినిట్సా? ఎందుకు ఎగ్జాక్ట్లీ ఫార్టీ వన్ మినిట్స్ అని చెప్తున్నావు? అంటే క్యాల్కులేట్ చేసావా రెడీ అయ్యేటప్పుడు? అవునా, అంటే ఫస్ట్ టైం వేయటం, ఇంత ముందు వేసావా?
First time.
First టైమా? ఎలా ఉంది వేయడం, ఇబ్బందిగా ఉందా, మంచి ఎలా ఉంది ఇది?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఎందుకు కృష్ణుడు అంటే ఇష్టమా? అవునా, ఏమని మొక్కవు కృష్ణుడిని?
ఏ ఏ రోజు వన్ రౌండ్ చాంటింగ్ చేస్తాను.
అవునా అవునా, స్కూల్లో వేసావా?
వేయలేదు.
వేయలేదా? అవునా, అందరూ ఎలా అంటే అందరూ వచ్చి దగ్గరికి వచ్చి ఫొటోస్ తీస్తుంటే ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ మార్నింగ్ తర్వాత కొంచెం ఈజీగా వచ్చింది.
బాబా నువ్వు చెప్పు, ఏ క్లాస్ చదువుతున్నావు?
Fourth class.
అవునా, ఫస్ట్ టైమా ఈ వేషం ఇలా వేయడం?
అవును.
అవునా, ఎలా అనిపిస్తుంది ఇవన్నీ మెయింటైన్ చేయడం?
బాగుంది.
బాగుందా? మమ్మీ డాడీ ఎవరు రెడీ చేశారు?
మమ్మీ.
మమ్మీయా? అవునా, అంటే ఇంతకుముందు ఎప్పుడైనా వేసావా? ఫస్ట్ టైమా,
థర్డ్.
థర్డ్ టైమా? అంటే అప్పటికి ఇప్పటికి ఏం డిఫరెన్స్ ఉంది?
ఇంకే ఏం డిఫరెన్స్ లేదు.
అంటే అప్పుడు అంటే క్యారీ చేయడం ఇబ్బందిగా ఉందా, మంచిగానే ఉందా?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఇంకా మీ ఫ్రెండ్స్ అందరు వేసారా?
కొంతమంది వేశారు.
కొంత అంటే ఇష్టమా ఇలా వేయడము? ఎందుకు
ఎందుకంటే మన మనం రాధలాగా ఉంటాము, ట్రెడిషనల్ కాబట్టి.
ఎందుకు ఇష్టమా రాధా? అంటే ఏం తెలుసు నీకు శ్రీకృష్ణ రాధా గోపికల గురించి?
ఎందుకు కృష్ణుడు మంచోడు, అలా చేసినా కూడా ఒక దేవుడు అయ్యాడు.
నీ పేరేం పేరు?
Subbalakshmi Sahu.
అవునా, ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫోర్త్.
ఫోర్త్ క్లాసా? ఫస్ట్ టైం వేయడం ఇలా వేయడం?
Four year.
Four ఇయర్సా? ఈసారి అవునా, ఎక్కడ అంటే ఇంటి దగ్గర రెడీ అయ్యి వచ్చావా? స్కూల్లో కూడా వేస్తావా? ఏ స్కూల్లో చేయరా సెలబ్రేషన్స్? చేయరా? అంటే నీకేం తెలుసు కృష్ణుని గురించి, గోపిక గురించి? అంటే ఏమైనా మొక్కున్నావా లోపలికి వెళ్ళాక? అంటే ఎందుకు మమ్మీ వాళ్ళు వేసారని వేసుకున్నావా, లేకుంటే నీకు ఇష్టమా?
మమ్మీ వాళ్ళ.
మమ్మీ వాళ్ళు వేసారనా? ఇదన్నీ ఇబ్బంది అవ్వట్లేవు ఇవన్నీ ఇవన్నీ నగలు, ఇవన్నీ జ్యువెలరీ ఇవన్నీ పెట్టుకుంటే ఇబ్బంది అవ్వట్లే అవుతుందా?
సో మొత్తం మీద మనం చూసుకోవచ్చు, చాలా అందంగా రెడీ అయ్యి మొత్తం ఎక్కడైతే ఇస్కాన్ టెంపుల్లో కావచ్చు, ఆ కృష్ణుని ఆలయాల్లో పెద్ద ఎత్తున చిన్ని కృష్ణులు కావచ్చు, చిన్ని గోపికలు పెద్ద ఎత్తున వచ్చి కనువిందు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వీరిని చూసి ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా ఆ శ్రీకృష్ణుని ఈ విధంగా చిన్న రూపంలో చూడటం చాలా మంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వీళ్ళని రెడీ చేసిన వాళ్ళ మమ్మీ కూడా ఉంది, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ అబ్బాయిని చాలా అందంగా రెడీ చేశారు, ఎంత కష్టపడ్డారు ఏంటి?
లేదు. మేము బయట తీసుకెళ్ళి చేపిచ్చామండి.
అంటే చాలా మంది పిల్లలు కొంతమంది ఇష్టపడరు, అంటే మీ ఎలా ఉన్నాడు మీ అల్లుడు?
తనకు కృష్ణ అంటే చాలా ఇష్టం. రోజు చాంటింగ్ గూడా చేస్తాడు. అందుకని వేసుకుంటాను అంటే ఆహ్, మా బయట తెలిసిన వాళ్ళుంటే తీసుకెళ్ళి చేపిచ్చాం.
ఓకే. అంటే ఈరోజు ఎక్కడ చూసినా కూడా చిన్న పిల్లలే ఎక్కువగా మంది కనిపిస్తుంటారు, ఏం చెప్తారు?
కృష్ణ అంటే చిన్న పిల్లలకి చాలా ఇష్టం మోస్ట్‌లీ. యాక్చువల్లీ మాకు చాలా ఇష్టం కృష్ణ అంటే. హ్మ్.
ఇక్కడ దర్శనం చేసుకున్నారా మీరు?
హ్మ్.
ఎలా అనిపిస్తుంది?
చాలా బావుంది. మేము ఎవ్రీ సండే వస్తామండి. చాలా బావుంటది. ఎవ్రీ సండే.
కానీ సండే వచ్చిన దానికి ఈ రోజు వచ్చిన దానికి చాలా ప్రత్యేకత ఉంటది.
ఆహ్, ప్రత్యేకత అంటే ఎవ్రీ సండే గూడా చాలా బావుంటదండి. ఈవినింగ్ జ భజన జేస్తారు. అండ్ ఆనందోత్సవం ఉంటది. ఆ తర్వాత క్లోజింగ్ ప్రేయర్ ఉంటది. చాలా బావుంటది. ఈవినింగ్ ఐదు ముప్పైకొస్తే తొమ్మిది గంటల వరకు ఇక్కడే ఉంటాం. Every Sunday.
Okay. ఇంటి దగ్గర ఉట్టి గట్ల ఏమైనా ఏర్పాటు చేశారా మీరు?
అదేం లేదు. మామూలుగా ప్రసాదాలు, అలంకారం చేసుకొని వచ్చేసాం ఇక్కడికి.